సింగరేణి సంస్థలో కార్మికుల సంఖ్యను తగ్గించేందుకు కుట్ర జరుగుతుందని టీబీజీకేఎస్ నాయకులు ఆరోపించారు. దీనిలో భాగంగానే ఇటీవల యాజమాన్యం ఆబ్సెంట్ సర్క్యులర్ను జారీ చేసిందని సూచించారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి మాట్లాడుతూ గత నెల ఇరవై మూడవ యాజమాన్యం జారీ చేసిన ఆబ్సెంట్ సర్క్యులర్ కార్మిక వర్గాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేస్తుందని అన్నారు. ఉపరితలంలో పనిచేసే వారికి నెలకు ఇరవై, భూగర్భ గనిలో పనిచేసే వారికి నెలకు పదహారు మస్టర్లు ఖచ్చితంగా ఉండాలని నిబంధన విధించడం అమానుషమని మండిపడ్డారు. లీవులు వినియోగించుకున్న వారికి కూడా ఒక్క మస్టర్ తక్కువ ఉంటే కౌన్సిలింగ్కు పిలవడం దుర్మార్గ చర్య అని ఖండించారు. కేసీఆర్ హయాంలో కల్పించిన పంతొమ్మిది వేల ఉద్యోగాలకు సరికొత్త నిబంధనల పేరిట ఉద్వాసన పలికేందుకు కుట్ర జరుగుతుందని ఆరోపించారు. దీనికి తోడు కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ను కూడా తెర మీదకు తీసుకువచ్చేలా యాజమాన్యం ప్రయత్నిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయని విమర్శించారు. కార్మికులను కష్ట నష్టాలకు గురిచేసే ఈ సర్క్యులర్ను గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు స్వాగతించడం హేయమైన చర్య అని మండిపడ్డారు. యాజమాన్యం తక్షణమే ఈ సర్క్యులర్ను రద్దు చేయాలని, లేని యెడల కలిసి వచ్చే కార్మిక సంఘాలతో టీబీజీకేఎస్ భారీ ఉద్యమానికి శ్రీకారం చుడుతుందని హెచ్చరించారు.
ఆబ్సెంటిజం సర్క్యులర్పై ఆందోళనలో కార్మిక వర్గం, అంటీ ముట్టనట్టుగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు. ఇరవై మూడు అక్టోబర్న విడుదల చేసినటువంటి ఆబ్సెంటిజం సర్క్యులర్ కార్మికులని ఆందోళనకు గురి చేస్తుంది, అలాగే భయాందోళనకు గుర్తు చేస్తుంది. ఉద్యోగాలు ఉంటాయా పోతాయా, ఏమైతుంది, సంస్థ స్థితిగతులు ఏంటి అనేటువంటిది. వాళ్ళు ప్రకటించినటువంటి షెడ్యూల్ చూసినట్లయితే ప్రతి సంవత్సరం జనవరి పదిహేనున ఆబ్సెంటిజం ప్రక్రియ చేపట్టి ఏప్రిల్ ముప్పైన మొత్తం కంప్లీట్ చేసి యాక్షన్ తీసుకోవాలి. అంటే రెండున్నర నెలల్లోనే కార్మికుని వార్నింగ్ లెటర్ నుంచి, సస్పెన్షన్ నుంచి, ఇంక్రిమెంట్ల కోత నుంచి డిస్మిసల్ వరకు రెండున్నర నెలల్లోనే ప్రక్రియ పూర్తి చెయ్యాలి. అంటే అధికారులకు ఇచ్చేటువంటి సూచనలు యాజమాన్యం ఎంత ఇబ్బందిగా భయంకరంగా ఉన్నాయి అనేటువంటిది ఆలోచించండి. ఈరోజు కార్మికుడు ఒక సాలరీ సర్టిఫికెట్ కావాలంటే రెండు రోజులు అయిన సందర్భాలు ఉన్నాయి, దానికి షెడ్యూల్ లేదు. అలాగే మెడికల్ బోర్డుకి అప్లై చేసినటువంటి కార్మికుడు సంవత్సర కాలమైనా అతనికి జీతం లేకున్నా బోర్డుకు పిలువనటువంటిది ఉన్నది, దానికి షెడ్యూల్ లేదు. పదిహేను పదహారు నెలల సర్వీసు మిగిలిపోయి ఉన్నది, ఏడు నెలల నుంచి మెడికల్ బోర్డు పెట్టట్లేదు అని అడిగితే దానికి షెడ్యూల్ లేదు.
ఈరోజు రిటైర్డ్ అయి సంవత్సరమైన కాలమైన తర్వాత కూడా అన్ని రకాల ఇంటర్వ్యూలు, టెస్టులు, మెడికల్ పూర్తి అయ్యి ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నటువంటి ఐదు వందల మందికి ఆర్డర్లు ఇవ్వడానికి షెడ్యూల్ లేదు. ఎన్ని రోజులు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు అనేటువంటిది చూసుకుంటూ, మెడికల్ బోర్డు చూసుకుంటూ, ఇతర అనేక సమస్యలు, ఇంక్రిమెంట్ సమస్యల నుంచి మొదలుకొంటే, మస్టర్ నుంచి మొదలుకొంటే లీవుల వరకు ఉన్నటువంటి దీనిపైన ఎలాంటి షెడ్యూల్ ప్రకటించలేదు, యాజమాన్యం చర్యలు చేపట్టలేదు. కానీ ఆబ్సెంటిజానికి మాత్రం ఇంత పక్కడ్బందీగా ఈరోజు షెడ్యూల్ విడుదల చేసిందంటే మరి ఏమైపోతుంది సంస్థ, ఎటువైపు వెళ్తుంది? మళ్ళీ పూర్వపు గత రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఒక్కొక్క బాయిలో డిస్మిస్ కేసులు అనేటువంటి ఈరోజు ఏఎల్పీలు అయితేంది, వీకేపీలు అయితేంది, అన్ని మైన్లల్లో డిస్మిస్లు జరుగుతున్నటువంటి ప్రక్రియను అంటే కార్మికుల సంఖ్య తగ్గించాలనేటువంటి నెపంతో ఈరోజు వివిధ రకాలటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగమే ఈరోజు మెడికల్ బోర్డులు కూడా నిర్వహించకపోవడం అయితేంది, నిర్వహించినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం అయితేంది, అలాగే ఆబ్సెంటిజం పేరు మీద విచ్చల విడిగా వెంట వెంటనే ఎంక్వైరీలు చేసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసి అవన్నీ చేసి ప్రక్రియ పూర్తి చేసి డిస్మిస్ చేయాలనేటువంటిది. లేదా మనం పత్రికల్లో చూస్తున్నటువంటి కొన్ని కథనాలు చూసినట్లయితే బీఆర్ఎస్ఏ కాదు సిఆర్ఎస్ కూడా ఇద్దామనేటువంటి ఆలోచన ఉన్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నటువంటి, అంటే కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ గతంలో అనేక సంస్థలలో ఇచ్చినట్టుగా బిఎస్ఎన్ఎల్ లాంటి సంస్థలకి నీకు నెలకు గింత ఇస్తాం జీతం లాగానే అని కట్టించేటువంటి పద్ధతిని మరి సింగరేణిలో కూడా అమలు చేయబోతున్నదా అనేటువంటిది. ఈరోజు ఆబ్సెంటిజం వంద మస్టర్లు మూడు సంవత్సరాలు లేకుంటే డిస్మిస్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి దానికి ఈరోజు నూట యాభై మస్టర్ల కంటే తక్కువ ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఛార్జ్షీట్లు ఇచ్చేసి క్రానిక్ ఆబ్సెంటిజం కింద గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేటువంటిది కావాల్సినటువంటిది. ఇలా వేధింపులకు గురి చేస్తే అటువంటిది ఎటువైపు వెళ్తుంది అనేటువంటిది, అంటే ఒక ఎమర్జెన్సీని తలపించేటువంటి విధంగా ఇంత మెడ మీద కత్తి పెట్టి నువ్వు పని చేయాలి అనేటువంటి ఆలోచనతోటి పనిచేస్తున్నది ఈరోజు సింగరేణి యాజమాన్యం అని చేస్తూ ఉన్నాం. రక్షణ అనేటువంటిది ఏమాత్రం కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. బాయిలల్లో కాదు, ఓపెన్ కాస్ట్లో కాదు, డిపార్ట్మెంట్లలో కూడా ఈరోజు చనిపోయినటువంటి సందర్భాలు. నీకు కాలనీలల్లో పైనుంచి రూఫ్ కోలి సైడ్లో కూడా గోడలు కూడి దెబ్బలు దాకుతున్నటువంటి పరిస్థితి. కోల్ కారిడార్ రోడ్డు మీద వారానికి ఒక్కరోజు చనిపోతున్నారు, ఒక్కరు చనిపోతున్నటువంటి పరిస్థితి. వీటిని పట్టించుకోవట్లేదు.
ఈరోజు సురేంద్రపాల్ ఈపీ ఆపరేటర్ ఓసీ త్రీలో పనిచేసే అతను, ఆయనకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగితే సంవత్సరం క్రితం జరిగితే ఆయనను అడ్వైజ్డ్ మెడికల్ బోర్డుకు పెట్టి ఆయన చనిపోయేంత వరకు కూడా పిలువలేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే ఇదేనా నువ్వు ఈ యొక్క ఆబ్సెంటిజం సర్క్యులర్లు ఇచ్చి వేధింపులు చేసి? తో పాటుగా ఇలా ఏజ్డ్ వాళ్లకు అలాగే యూత్కు కూడా మరి ఇలాంటిది ఏమన్నా చేయబోతుందా? అందుకే జాగ్రత్తగా కార్మిక వర్గం అంతా కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది, కలిసికట్టుగా పోరాటం చేయాల్సినటువంటి ఉన్నది. ఎందుకంటే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పట్టించుకోవట్లేదు. పైరవీలకు మాత్రమే, ఫ్రీ మస్టర్లకు మాత్రమే పరిమితమైనటువంటి ఏఐటీసీ ఐఎన్టీయూసీ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థమైతే ఒక్కడు కూడా నోరు విప్పనటువంటి పరిస్థితి.
ఒక సంవత్సరంలో క్యాలెండర్ ఇయర్లో చేయాలని చెప్పి ఒక రాక్షస సర్క్యులర్ తీసుకురావడం మాత్రమే కాకుండా ఆ సర్క్యులర్ ఇచ్చిన వెంటనే ప్రతి నెల తప్పనిసరిగా ఇరవై మస్టర్లు చేయాలి, ఆ ఉపరితలంలో అయితే అండర్గ్రౌండ్ అయితే పద చేయాలని చెప్పి ఇప్పుడు కౌన్సిలింగ్లు ఇచ్చింది. అందులో ఇంతకితం అన్నగారు చెప్పినట్టు భూపాలపల్లిలో ఒక కార్మికుడు ప్రతి సంవత్సరం మూడు వందలు రెండు వందల ఎనభై చేస్తున్నాడు. అతనికి పదకొండు రోజులు క్యాజువల్ లీవ్ ఉంది, ఇంకా రెండు నెలలు అయితే క్యాజువల్ లీవ్ అక్కడ ల్యాప్స్ అవుతుంది. ఆ సమయంలో అతని కొడుకుకు వేరే ఎమర్జెన్సీ పని ఉండి ఆరు రోజులు లీవ్ పెట్టుకున్నాడు. ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాలే. ఆరు రోజులు లీవ్ పెట్టుకొని పంతొమ్మిది రోజులు డ్యూటీ చేసినా కూడా అతన్ని కౌన్సిలింగ్కు భార్యతో సహా రావాలని చెప్పడం దారుణం. ఇందారం మైన్లో అగ్గు తిరుపతి అని ఒక ఎలక్ట్రీషియన్ ఈ లీవులు పెట్టుకున్నాడు. అతను లీవులు పెట్టుకోగా పంతొమ్మిది రోజులు యాక్టివ్ యాక్చువల్ మస్టర్లు ఉన్నాయి. ఒకవేళ నువ్వు ఆబ్సెంటిజం కంట్రోల్ చేయాలంటే లీవులు పోంగా ఎన్ని ఆబ్సెంట్లు అవుతున్నాయి, ఆబ్సెంట్లు ఎక్కువ అయితే వాళ్ళని కౌన్సిలింగ్ పిలిస్తే అర్థం ఉంది. కానీ ఇట్లా క్యుములేటివ్ మస్టర్స్ ఈ సంవత్సరం ఇప్పటి వరకు మనం అక్టోబర్లో మస్టర్ల మీద ప్రాతిపదిక మీద మీరు కౌన్సిలింగ్ పిలిచినప్పుడు దానికన్నా ముందు సెప్టెంబర్ వరకు ఆ కార్మికుడు ఎన్ని మస్టర్లు చేశాడు? ప్రతి నెల ఇరవై అనుకున్నా ఇరవై యావరేజ్ల తొమ్మిది నెలల పద్దెనిమిది నూట ఎనభై దాటింది వాళ్ళకు. అట్లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి చేస్తే ఈ సర్క్యులర్ ఇచ్చిన తర్వాత కార్మికులతో గెలిచిన సంఘమైన ఈ గుర్తింపు సంఘం ఇది అన్యాయం అని మాట్లాడాల్సింది పోయి సేమ్ అదే దాని మీద కార్మికులు అసంతృప్తి ప్రకటిస్తే రాజ్ కుమార్ గారు ఏఐటీసీ జనరల్ సెక్రటరీ గారు కంపెనీని దారిలో పెట్టుకురావడానికి, కార్మికుల లోపల క్రమశిక్షణ తీసుకురావడానికి ఈ సర్క్యులర్ విడుదల చేయడం అని జరిగింది అని అనడం నిజంగా అత్యంత దారుణం. దానికి ఏఐటి ఐఎన్టీయూసీ త్యాగరాజు గారు కూడా ఆ మాట మాట్లాడినారు. అది మొత్తం ప్రెస్లో మీరు అందరూ చూసి ఉంటారు. కార్మికులు ఈరోజు మొత్తం నిరసన బాట పడుతున్నారు కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అయితేనే మమ్మల్ని కాపాడుతాను. ఈరోజు బాయిల మీద అవుతున్నాయి, కొన్ని బాయిల మీద ఈరోజు ధర్నాలైనాయి. మేము కూడా అధిష్టాన వర్గం అందరం కలిసి కేంద్ర కార్యవర్గం కూర్చొని దీని మీద పోరాట పటిమ చేస్తాం. యాజమాన్యం కూడా ఆలోచించాలి. ఒకవేళ అతన్ని రెగ్యులర్గా ఆబ్సెంటిజం అంటే అతన్ని కౌన్సిలింగ్ పిలిస్తే అర్థం ఉంది.
మా సమయంలో కూడా కౌన్సిలింగ్ పెట్టినాం. ఎవరికి నిల్లు మస్టర్లు, యాభై బిలో మస్టర్లను పిలిపించి యాజమాన్యంను వాళ్ళ భార్య పిల్లల దగ్గర కూర్చోబెట్టి అవసరమైతే అతనికి సర్ఫేస్ జాబ్ ఇచ్చి అతని ఉద్యోగాలు కాపాడినామే అన్ని సంవత్సరాల. ఏదైతే టీబీజీకేఎస్ రెండు వేల పన్నెండులో రాకముందు ఒక్క సంవత్సరం వంద లేదని కూడా నిర్దాక్షిణ్యంగా పదివేల మంది ఐఎన్టీయూసీ ఏఐటీసీ జమాన్ల ఆబ్సెంటిజంలో డిస్మిస్ అయినరు. అట్లా కాకుండా మా సమయంలో ఎవరైనా ఆబ్సెంట్ అయితే అతని పరిస్థితి ఏంది, అతని కుటుంబ పరిస్థితి ఏంది, హెల్త్ కండిషన్స్ ఏమున్నాయి కనుక్కొని కౌన్సిలింగ్ పెట్టించి అతనికి జాబ్ మళ్ళీ వచ్చేటట్టుగా చేసినాం. వాళ్ళు ఆబ్సెంటిజం మీద డిస్మిస్ చేసిన వాళ్ళని కూడా మూడు దఫాలుగా ఒకసారి మూడు వందల మందిని, ఒకసారి ఐదు వందల మందిని, ఒకసారి మళ్ళీ మూడు వందల మందిని రీఅపాయింట్ చేసిన ఘనత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉంది. కాబట్టి వెంటనే ఈ రాక్షస సర్కులర్ను ఇట్లా వాళ్ళు ఉపసంహరించకుండా యాజమాన్యం పోరుబాట పడితే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అని తెలియజేస్తుంది.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు మాదాసు రామ్మూర్తి, చెల్పూరి సతీష్, పానిగంటి సత్తయ్య, పోగాకు రమేష్, అన్వేష్ రెడ్డి, వాసల్ల జోసెఫ్, పల్లె సురేష్, రొడ్డ సంపత్, శంకర్, మురళి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.